Team India వ్యవహారం ఆసక్తికర మలుపులు తిరుగుతోంది. ముఖ్యంగా సీనియర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వర్సెస్ Gambhir, అగార్కర్ అన్నట్టుగా మారుతోంది. అంటే ప్లేయర్స్ వర్సెస్ మేనేజ్మెంట్ అన్నట్టుగా టీం పరిణామాలు మారుతున్నాయి. అనేక కథనాలు కూడా వస్తున్నాయి. చాలా కీలకమైనటువంటి వ్యవహారం. టీమిండియాలో గతంలో ఎన్నడూ లేనంత స్పష్టమైన విభజన ఇప్పుడు కనిపిస్తోంది. గతంలో కూడా గ్రెగ్ చాపెల్ ఉన్నప్పుడు గంగూలీ బ్యాచ్కి గ్రెగ్ చాపెల్కి మధ్య చాలా వైరుధ్యం ఏర్పడింది. అయితే దాన్ని టీం మేనేజ్మెంట్ BCCI ఇన్ టైంలో సెట్ చేయగలిగింది. కానీ ఇప్పుడు BCCI ఈ ఆటను చూస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఆటగాళ్లకు, కోచ్కి, చీఫ్ సెలెక్టర్కి మధ్య ముదురుతున్నటువంటి విభేదాల్ని ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. దాంతో వివాదం చాలా తీవ్ర స్థాయికి చేరేలా మారుతుంది. అయితే త్వరలోనే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో అగార్కర్, Gambhir మధ్య భేటీ నిర్వహించే ప్రయత్నం జరుగుతుంది. BCCI రాజీ కుదిర్చే ప్రయత్నాల్లో ఉంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉంది, ఎప్పుడు ఈ సమావేశం జరుగుతుంది అన్నది పక్కన పెడితే ప్రస్తుతం మాత్రం టీంలో స్పష్టమైన విభజన కనిపిస్తోంది. ప్రధానంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ ఇలాంటి సీనియర్లంతా ఒకవైపు ఉంటే శుభ్మన్ గిల్, అదేవిధంగా సుందర్, హర్షిత్ రాణా ఈ బ్యాచ్ అంతా మరొక వైపు ఉన్నారు అనే మాట బలంగా వినిపిస్తోంది. ఈ విభజన కారణంగా ఇప్పుడు ఇప్పుడు టీమిండియాలో చాలా ఆసక్తికరమైనటువంటి మార్పులకి ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తోంది. ఇలాంటి వీడియోలు రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. నిన్న మొన్న సెంచరీ చే రాంచీ వన్డేలో సెంచరీ చేసిన తర్వాత కోహ్లీ తన డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తూ కనీసంగా కోచ్ని వైపు చూడకుండా, గంభీర్ని కనీసం పలకరించకుండా, పట్టించుకోకుండా వెళ్ళిపోయినటువంటి తీరు చాలా ఆసక్తికరమైనటువంటి చర్చకు ఆస్కారం ఇచ్చింది. గంభీర్ని రోహిత్, విరాట్ కోహ్లీ ఖాతరు చేయట్లేదు అనే మాట చాలా కాలంగా ఉంది. Gambhir కారణంగానే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించాల్సి వచ్చింది అనే అభిప్రాయం సర్వత్రా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలువగానే ఇద్దరు ప్లేయర్లు ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా టీ ట్వంటీలకి గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత టెస్టులు వన్డేల్లో కొనసాగాలని వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకున్నారు. కానీ అనూహ్యంగా విరాట్ కోహ్లీ గంభీర్తో విభేదాల తర్వాత రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడం, ఆ వెంటనే కోహ్లీ ఫాలో అయిపోవడం, ఇద్దరు టెస్ట్ క్రికెట్ కూడా దూరం అయిపోయారు. ఇప్పుడు వన్డే ఫార్మేట్ నుంచి కూడా వాళ్ళిద్దరినీ సాగనంపాలి అని Gambhir ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ నాటికి తన టీం తయారు చేసుకునే యోచనలో Gambhir ఉన్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పటికే చాలా మందిని సాగనంపేస్తున్నారు. షమీ లాంటి వాళ్ళని కనీసంగా జట్టు తలుపు తట్టడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. అశ్విన్ లాంటి వాళ్ళు అనూహ్యంగా రిటైర్మెంట్లు ప్రకటించారు. ఇట్లా చాలా చాలా పరిణామాలు టీమిండియాలో జరుగుతున్నాయి. ఈ దశలో ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్కి అవసరం లేదు అన్నది Gambhir అభిప్రాయం. అందుకు అగార్కర్ మద్దతు కూడా పూర్తిగా ఉన్నట్టు చెప్తున్నారు. ముంబై క్రికెట్ రాజకీయాల్లో అగార్కర్కి రోహిత్ శర్మకి మధ్య చాలా విభేదాలు ఉన్నాయి. అది ఇప్పుడు అగార్కర్, Gambhir కలిసి ఒక్కటి కావడానికి రోహిత్ శర్మ, కోహ్లీ కలిసి ఒకటిగా సాగడానికి ప్రధానమైన కారణాలుగా కనిపిస్తున్నాయి. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరిని ఆస్ట్రేలియా సిరీస్తోనే ముగింపు పలికేయాలి అని gambhir అనుకో భావించారు. కానీ అనూహ్యంగా ఆస్ట్రేలియా సిరీస్లో రోహిత్ శర్మ రెండు వన్డేల్లో ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేశాడు, సిడ్నీలో సెంచరీ సాధించాడు. అది గంభీర్కి మింగుడు పడినటువంటి విషయం. ఆ తర్వాత సిడ్నీ వన్డేలో వరుసగా రెండు వన్డేల్లో డక్అవుట్ అయినప్పటికీ సిడ్నీలో మాత్రం ఫిఫ్టీ ప్లస్ స్కోర్తో నాట్అవుట్గా కోహ్లీ మిగలడంతో gambhir ఇక సౌత్ ఆఫ్రికా సిరీస్కి వాళ్ళిద్దరినీ పక్కన పెట్టలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా సిరీస్ ప్రారంభమైన తొలి వన్డేలోనే మళ్ళీ సీనియర్లు ఇద్దరు చెలరేగిపోయారు. చెరొక ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించారు. కోహ్లీ అయితే వన్ థర్టీ ప్లస్ స్కోర్తో వీర విహారమే చేశాడు. ఇట్లా గంభీర్కి బ్యాట్తోనే మైదానంలోనే వీళ్ళిద్దరూ సమాధానం చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో గంభీర్ని ఏమాత్రం ఖాతరు చేయకుండా డ్రెస్సింగ్ రూమ్లో అంతా తామయ్యన్నట్టుగా వీళ్ళిద్దరూ కలిసి సాగుతున్నటువంటి వైనం మాత్రం టీమిండియాలో విభజనని పెంచుతున్నట్టు కనిపిస్తుంది. అక్కడ ప్రాక్టీస్ సెషన్లో కానీ లేదంటే టీం ప్రిపరేషన్ వ్యవహారాల్లో కానీ ఎక్కడా రోకోలిద్దరూ గంభీర్ని ఖాతరు చేసే పరిస్థితి ఉండట్లేదు. gambhir కూడా కాసింత తల పొగరు, తల బిరుసుతనం ప్రదర్శించే వ్యక్తి కాబట్టి అది కూడా ఈ వివాదానికి ప్రధానమైన కారణం అవుతుంది. సీనియర్లని సాగనంపే యోచనలో ఆయనుంటే గంభీర్కి చెక్ పెట్టే ప్రయత్నంలో వీళ్ళిద్దరూ ఉన్నారు. ఇది చాలా చాలా దూరం వెళ్ళేలా కనిపిస్తుంది. బీసీసీఐ మాత్రం ఇన్ టైంలో ఈ వ్యవహారానికి చెక్ పెట్టి సమస్య పరిష్కరించడానికి బదులుగా ఇప్పటి వరకు చోద్యం చూస్తోంది. ఇప్పుడు సమావేశం నిర్వహించి రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు రోహిత్ శర్మ, కోహ్లీల మనసులో మాట ఏంటి, gambhir ఆలోచన ఏంటి, ఇది తేల్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయినా కానీ వాళ్ళిద్దరూ గ్రౌండ్లో చురుగ్గా కదులుతూ చొరవగా టీమిండియా విజయాల్లో భాగస్వామ్యం అవుతున్నప్పుడు వాళ్ళిద్దరినీ gambhir కూడా ఏమీ చేయలేని పరిస్థితి అయితే ఉంది. నిజానికి gambhir మొన్నటి టెస్ట్ సిరీస్ వైట్ వాష్ మూలంగా చాలా నెగిటివిటీని ఎదుర్కొంటున్నాడు. అనేక రకాలుగా ట్రోలింగ్ నడుస్తుంది gambhir తీరు మీద, gambhir వ్యవహార శైలి మీద, gambhir టీం సెలక్షన్ మీద అనేక అనేక విమర్శలు అయితే వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో gambhir దూకుడికి రోహిత్ శర్మ, కోహ్లీ కలిసి అడ్డుకట్ట వేస్తారా, లేకుంటే రోహిత్ శర్మ కోహ్లీని సాగనంపాలన్న gambhir లక్ష్యం నెరవేరుతుందా? మొత్తంగా టీమిండియాలో ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. gambhir మాట చెల్లుబాటు అవుతుందా, roko పెత్తనమే నడుస్తుందా? ఇదే ఇప్పుడు కీలకమైనటువంటి పరిణామం. బీసీసీఐ ఏం చేస్తుందో చూడాలి. ఇది టీమిండియాకి భవిష్యత్తు వ్యవహారాల్లో చాలా పెద్ద మార్పును తీసుకొచ్చే విషయంగా మనం భావించాలి.